హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ దుర్గమ్మ తల్లిని కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి మీ పార్ట్నర్ కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది ఈరోజు చేయబోతున్నాను. నిన్న చేయలేదు కదా, అది ఈరోజు చేయబోతున్నాను. మీరు నేను కార్డ్స్ని కలిపేటప్పుడు మీరు మీ పార్ట్నర్ నేమ్స్ ఉంటే త్రీ టైమ్స్ తలుచుకోండి. పార్ట్నర్స్ నేమ్స్ లేని వాళ్ళు మీ పార్ట్నర్ని ఊహించుకోండి, ఓకేనా? కొత్తగా చూస్తున్న వాళ్ళు తెలియాలి కదా, అందుకని చెప్తున్నాను. మీ పార్ట్నర్స్ నేమ్స్ ఉంటే నేమ్స్ త్రీ టైమ్స్ తలుచుకోండి. నేమ్స్ లేని వాళ్ళు మీ పార్ట్నర్ని ఊహించుకోండి, ఓకేనా? ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకే? ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్ కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించమ్మా దుర్గా భవానీ మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్ కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గా భవానీ మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్ కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి ఈరోజు క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గా భవానీ మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్ కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి. ఓకే ఓకే కనపడుతున్నాయి కార్డ్స్. Okay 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 ఓకే, ఇక్కడ ఈరోజు అయితే మీరు బాధపడుతున్నారు, ఎక్కువ ఫీల్ అవుతున్నారు వీళ్ళు. మీరు బాధపడుతున్నారని ఎక్కువ రిగ్రెట్ ఫీలింగ్, ఎక్కువ బాధపడుతున్నారు ఈ పర్సన్. ఓకే, చెప్తాను. ఇక్కడ ఏంటంటే మీరు గతంలో నుంచి ఇప్పటికీ కూడా చాలా బాధపడుతున్నారు ఈ రిలేషన్షిప్ గురించి. అంటే కొంతమందికి తెలుస్తుంది, అంటే లెస్ కాంటాక్ట్లో ఉన్న వాళ్ళకి మాత్రం తెలుస్తుంది అనమాట. మీరు బాధపడుతున్నారా లేదా, మీరు ఎలా ఉంటున్నారు ఈ రిలేషన్షిప్ గురించి, ఏం ఆలోచిస్తున్నారు అనేది ఈ పర్సన్కి కొంతమందికి తెలుస్తుంది. అయితే ఇక్కడ ఏంటంటే మీరు గతంలో ఈ రిలేషన్షిప్లో చాలా బాధపడ్డారు, చాలా పెయిన్ అనుభవించారు. ఇప్పుడు కూడా చాలామంది ఈ రిలేషన్షిప్ గురించి బాధపడుతున్నారు అని ఈ పర్సన్కి తెలుసు. అంటే మీరు నిల్ అంటే వాళ్ళు నిలబెట్టుకుంటారా లేదా రిలేషన్షిప్ని, గ్రో తీసుకొస్తారా లేదా అన్న వైజ్గా మీరు బాధపడుతున్నారు అన్న విషయం వీళ్ళకి తెలుసు కొంతమందికి. కొంతమందికి మాత్రం less no contact or less కాంటాక్ట్లో వాళ్ళకి మీ మనసులో ఏముంది అంటే మీరు ఏం ఆలోచిస్తున్నారు ఈ రిలేషన్షిప్ పట్ల, మీరు కూడా సైలెంట్గా ఉంటున్నారు, ఏ స్టెప్ తీసుకోకుండా అలాగే ఉంటున్నారు, అంటే ముందుకి కూడా రావట్లేదు. అండ్ ఇక్కడ ఏంటంటే మీరు కూడా ఏ స్టెప్ తీసుకోకుండా అలాగే ఉంటున్నారు. మీరు గతంలో అనుభవించిన బాధకి, పెయిన్కి మీరు చేస్తున్నది కరెక్టే అని మీకు అనిపిస్తుంది. వీళ్ళకు కూడా అదే ఆలోచన ఉంది. అంటే గతంలో అనుభవించారు కాబట్టి ఇప్పుడు అట్ ప్రెజెంట్ కూడా మిమ్మల్ని బాధ పెట్టడం వాళ్ళకి ఇష్టం లేదు ఈ రిలేషన్షిప్ పట్ల. తీసుకుంటే ఏదో ఒక నిర్ణయం ఖచ్చితంగా రిలేషన్షిప్లో ఉండేటట్లే నిర్ణయం తీసుకోవాలి, లేకపోతే వాకవే చేసేయాలి పూర్తిగా అన్నట్లుగా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారనమాట. మీకేంటంటే మీకు కూడా ఈ రిలేషన్షిప్ పట్ల ఇక నా వల్ల కాదు, నేను భరించలేను, నేను మాత్రం ఈ రిలేషన్షిప్ పట్ల స్టెప్ తీసుకోలేను అంటే వాళ్ళంతటకు వాళ్ళు వచ్చినా సరే మీరు సిద్ధంగా లేరనమాట ఈ పర్సన్ వైజ్గా. ఎందుకంటే వాళ్ళు గతంలో ఇచ్చిన పెయిన్ అండ్ ఇప్పుడు ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్ చేస్తున్న ఎవరికైతే ఆన్ ఆఫ్ చేస్తున్నారో వాళ్ళకి కూడా మీకు ఆ సిచ్యువేషన్ బట్టి మీకు ఏమనిపిస్తుంది అంటే ఈ పర్సన్ రావటం ఎందుకు, రిలేషన్షిప్ మళ్ళీ రీబోత్ చేయటం ఎందుకు, మళ్ళీ ఇలా ఆన్ ఆఫ్ చేయటం ఎందుకు, నన్ను మళ్ళీ బాధ పెట్టడం ఎందుకు అన్నట్లుగా మీకు అనిపిస్తుంది. దానివల్ల ఏంటంటే మీరు నేను మాత్రం ఈ రిలేషన్షిప్ పట్ల స్టెప్ తీసుకోను. వీళ్ళు ఒకవేళ కొంతమందికి అయితే ఆల్రెడీ వచ్చిన వాళ్ళకి ఏంటంటే ఆన్ ఆఫ్ చేస్తున్నారు కాబట్టి కొంతమందికి ఏంటంటే ఒకవేళ వచ్చినా సరే మాత్రం వచ్చినా సరే నో అని చెప్తాను, ఎందుకంటే ఈ రిలేషన్షిప్ నాకు వద్దు, నాకు అక్కర్లేదు. రేపటి నాడు వీళ్ళ లైఫ్లో ఇంకెవరైనా వచ్చినా సరే, అంటే మ్యారేజ్ కాని వాళ్ళకి ఇంకెవరైనా వచ్చినా సరే ఈ రిలేషన్షిప్ పట్ల వీళ్ళు ఇలాగే చేస్తారు.
అంటే మీ వైజ్గా టూ కార్డ్స్ వచ్చాయి కాబట్టి ఆ టూ కార్డ్స్కి మీకు అర్థం చెప్తున్నాను. కథమాయాన్ని మీ పార్ట్నర్స్ వైజ్గా వచ్చాయి. ఓకేనా? అక్కడ ఏంటంటే రేపటి నాడు వీళ్ళు మ్యారేజ్ చేసుకొనివ్వండి, లేకపోతే ఫ్యామిలీ అయినా అయి ఉండొచ్చు, ఆ సపరేట్ సపరేట్ మ్యారేజ్ వాళ్ళు, ఒకే ఇంట్లో ఉండి మాటలు లేని వాళ్ళు, హస్బెండ్ వైఫ్ అయి ఉండొచ్చు, సపరేట్ సపరేట్ మ్యారేజ్ వాళ్ళు, ఒకళ్ళ మ్యారేజ్ ఒకళ్ళు అన్మ్యారేజ్, ఎవరైనా చూడొచ్చు. లవర్స్ కానివ్వండి, అలా ఎవరైనా చూడొచ్చు. అంటే మ్యారేజ్ కాని వాళ్ళకి ఏంటంటే రేపటి నాడు నన్ను వదిలేసి ఇంకొక పర్సన్ దగ్గరికి వెళ్తానన్న గ్యారంటీ లేదు, రేపు నేను ఇంకా బాధపడాల్సి వస్తుంది, ఇంకా పెయిన్ అనుభవిస్తుంది అనుభవించాల్సి వస్తుంది, ఇప్పటికీ ఇప్పటి వరకు పడిన బాధ పెయిన్ చాలు నాకు, ఇంతవరకు ఈ రిలేషన్షిప్ని ఎండ్ చేసేసేయాలి. అండ్ ఇక్కడ నేను మాత్రం ఏ స్టెప్ తీసుకోను అంటే ఆ పర్సన్ వైజ్గా మీ దగ్గరికి వచ్చినా సరే ఆ నో అనే చెప్పే విధంగానే మీరున్నారు. మీ మీకు ఒక క్లారిటీ వచ్చిందనమాట ఈ రిలేషన్షిప్ పట్ల. దానికి మీరు నో అని చెప్పాలి అని అనుకుంటున్నారు. ఇక్కడ మీ పర్సన్ వైజ్గా చూస్తే మీ గురించి ఇదే ఆలోచిస్తున్నారు వాళ్ళు కూడా. అంటే మీరు గతంలో చాలా బాధన పడ్డారు, ఇప్పుడు పడుతున్నారు ఈ రిలేషన్షిప్ పట్ల, నేను స్టెప్ తీసుకుంటానా లేదా అన్నట్లుగా మీరు ఆలోచిస్తున్నారు, ఇంకా బాధపడుతున్నారు. నేను తప్పితే ఇంకా రిలేషన్షిప్లో వేరే వాళ్ళు వద్దు, రానివ్వను అన్నట్లుగా, అంటే వాళ్ళ వైజ్గా మీరు పడిన బాధకి ఇంకొక పర్సన్ నా లైఫ్లోకి వచ్చిన వాళ్ళు కూడా ఇలాగే చేస్తారు కదా, సేమ్ ఇలాంటి ప్రాసెస్ మళ్ళీ జరుగుతుంది కదా అని మీరు ఏదైతే అనుకుంటున్నారో వాళ్ళకి అలా అనిపిస్తుంది అనమాట. దానివల్ల కూడా మీరు ఈ రిలేషన్షిప్లో నుంచి నాకు మీరు తప్పితే ఇంకె ఎవరు రిలేషన్షిప్లోకి రా వద్దు, మీరు ఇచ్చిన బాధ మీరు ఇచ్చిన పెయిన్ చాలు నాకు అన్నట్లుగా మీరు ఆలోచిస్తున్నారని ఈ పర్సన్కి అర్థమవుతుంది. ఓకేనా? ఇక్కడ ఇంకోటి ఏంటంటే కొంతమందికి అయితే ఏజ్ గ్యాప్ కానివ్వండి, కలర్ వైజ్గా కానివ్వండి, మనీ వైజ్గా కానివ్వండి, సిచ్యువేషన్ చాలా గతంలో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇప్పుడు కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఓకే, గతంలో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నమాట ఈ రిలేషన్షిప్ పట్ల, ఇప్పుడు కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దానివల్ల మీలో ఏమన్నా ఇంకా చేంజెస్ వచ్చాయా అంటే గతంలో ప్రాబ్లమ్స్ ఉన్నా సరే మీరు ఈ పర్సన్ కావాలి అనుకున్నారు, ఇప్పుడు అట్ ప్రెసెంట్ కూడా ఈ పర్సన్ కావాలి అని కొంతమంది అనుకుంటున్నారు. కానీ ఏంటంటే వీళ్ళు ఏంటంటే నేను ఏ స్టెప్ తీసుకోవాలి అర్థం కావట్లేదు వీళ్ళకి. ఓకేనా? మీరు పడుతున్న బాధ కానివ్వండి, పెయిన్ కానివ్వండి, వీళ్ళకి అర్థం అవుతుంది. అండ్ గతంలో ఉన్న ప్రాబ్లమ్స్ ఇప్పుడు అట్ ప్రెసెంట్ కూడా అదే ప్రాబ్లమ్, సేమ్ ప్రాసెస్ ఇప్పుడు కూడా ఉంది. కానీ మీ మనసులో ఏముంది, మీరు ఏం ఆలోచిస్తున్నారు? అదే కొంతమంది చెప్పాను కదా, నో కాంటాక్ట్ are less కాంటాక్ట్లో ఉన్న వాళ్ళకి మీ మనసులో ఏముంది, మీరేం ఆలోచిస్తున్నారు ఈ రిలేషన్షిప్ గురించి. ఇక్కడ త్రీ కార్డ్స్ ఏం చెప్తున్నాయంటే నో కాంటాక్ట్లో ఉండి లెస్ కాంటాక్ట్లో ఉన్న వాళ్ళకి ఈ త్రీ కార్డ్స్ ఫస్ట్ నేను చెప్పిన లైన్స్ అర్థమవుతాయి. పూర్తిగా లెస్ కాంటాక్ట్ నో కాంటాక్ట్లో ఉన్న వాళ్ళకి ఈ ఒక్క కార్డు చెప్తుందనమాట. అంటే మీరేం ఆలోచిస్తున్నారు ఈ రిలేషన్షిప్ గురించి అంటే నో కాంటాక్ట్ ఆర్ లెస్ కాంటాక్ట్లో ఉంది కాబట్టి సిచ్యువేషన్ మీరేం ఆలోచిస్తున్నారు అన్న వైజ్గా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారనమాట. అండ్ ఇక్కడ నేను ఆల్రెడీ నేను చాలా బాధని, చాలా పెయిన్ అనుభవిస్తున్నాను. అంటే బయట వ్యక్తులు కానివ్వండి, సొసైటీ గురించి కానివ్వండి, ఇంట్లో ఫ్యామిలీ గురించి కానివ్వండి, ఏదైనా సరే వీళ్ళు ఆల్రెడీ చాలా పెయిన్ని, చాలా బాధను అనుభవిస్తున్నారు. వీళ్ళు తెలియని ఒక తెలియని ఒక రకమైన బాధని ఫేస్ చేస్తున్నారు. అంటే వీళ్ళకి చేయూతని ఇచ్చేవాళ్ళు ఎవ్వరూ లేరు, ఒంటరి వాళ్ళు అయిపోయినట్టుగా వీళ్ళకి అనిపిస్తుంది అనమాట. ఏ దారి లేదు, ఒంటరి వాడిని అయిపోయాను, ఒంటరి దాన్ని అయిపోయాను, నా లైఫ్లో నాకు నేను బాధల్ని షేర్ చేసుకోవటానికి కూడా ఒక పర్సన్ లేరు. ఓకేనా, ఇప్పుడు అర్థమైందా? ఒక పర్సన్ షేర్ చేసుకోవటానికి కూడా నా లైఫ్లో ఒక పర్సన్ లేరు, నాకు చేయూతనిచ్చే పర్సన్ ఎవరూ లేరు, నేను ఎలా షేర్ చేసుకోవాలి? డిప్రెషన్ లాంటి ఫీలింగ్ కూడా ఈ పర్సన్కి వస్తుందన్నమాట. చాలా పెయిన్ అనుభవిస్తున్నారు, చాలా బాధను అనుభవిస్తున్నారు. అండ్ ఇక్కడ ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఒక ఛాన్స్ అంటే ఒక స్టెప్ తీసుకుందామా ఈ రిలేషన్షిప్ పట్ల ఆలోచిస్తున్నారు, ఒక స్టెప్ తీసుకుందామా వద్దని ఆలోచిస్తున్నారు. అండ్ వీళ్ళల్లో కూడా చాలా చేంజెస్ వచ్చాయి ఈ రిలేషన్షిప్ పట్ల. కానీ వీళ్ళైతే మీ లైఫ్లోకి రావాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు మీరు సడన్గా ఈ రిలేషన్షిప్ నాకు వద్దు, ఇక నేను భరించింది చాలు, ఇక నా వల్ల కాదు అని మీరు వాకవే మోడ్లో ఉన్నట్లు వాకవే మోడ్లో ఉన్నట్లుగా వీళ్ళకి అనిపిస్తుంది, తెలుస్తుంది. కొంతమందికి చెప్పాను కదా, కొంతమందికి ఏంటంటే తెలియట్లేదు కాబట్టి మీరు వాకవే మోడ్లో ఉన్నారు అన్నట్లుగా అనిపిస్తుంది. అంటే సిచ్యువేషన్ ఎలా ఉందంటే ఎవరికైతే నో కాంటాక్ట్ ఆర్ లెస్ కాంటాక్ట్లో ఉందో మీరు ఇంకా ఫోన్ కానీ కాల్ కానీ చేయరు, ఇక నేను చేసినా సరే మీరు మాట్లాడరు, మీరు రిప్లై ఇవ్వరు, మీరు మెసేజ్ మెసేజ్కి రిప్లై ఇవ్వరు, కాల్స్ ఆన్సర్ చేయరు. మీరు ఆ పర్సన్కి అలా అనిపిస్తుంది, మీరు వాకవే మోడ్లో ఉన్నారు అంటే ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోతే ఎండ్ అయిపోయింది, అంటే ఆల్రెడీ ఎండ్ అయిపోయింది, ఇంకా పూర్తిగా చేయి దాటిపోతుంది. ఇప్పుడు కూడా నేను ఒక స్టెప్ తీసుకోకపోతే అంటే ఈ రిలేషన్షిప్ పట్ల రీబోత్ చేయకపోతే రిలేషన్షిప్ ఇంకా దారుణంగా అయిపోతుంది, అంటే నా నా చేతుల్లో నుంచి ఇంకా చేజారిపోతుంది. ఈ రిలేషన్షిప్ పట్ల నేను ఎలా స్టెప్ తీసుకోవాలి, ఏ విధమైన స్టెప్ తీసుకుంటే ఈ రిలేషన్షిప్ ముందుకు వెళుతుంది, ఈ ఈ కన్ఫ్యూజన్ అనేది వీళ్ళకి వచ్చేస్తుంది అనమాట. ఏ ప్లాన్ వేస్తే ఈ రిలేషన్షిప్ ముందుకు వెళుతుంది, ఎలాంటి ప్లాన్ వేస్తే ఈ రిలేషన్షిప్ పట్ల గ్రో వస్తుంది అంటే వీళ్ళకి ఇష్టమే, మీరంటే చాలా ఇష్టం ఉంది. ఇక్కడ కార్డ్స్ వస్తాయి, కార్డ్ వచ్చింది, ఇది అందరికీ వస్తుంది. అంటే మీరు ఎవరైతే చూస్తున్నారో అంటే అని చెప్పాను కదా, ఎవరైనా చూడొచ్చు అని చెప్పాను కదా, వాళ్ళందరికీ వర్తిస్తుంది ఈ కార్డు. ఎందుకంటే వీళ్ళ వీళ్ళకి మీరంటే ఇష్టం ఉంది, ప్రేమ ఉంది, అట్రాక్షన్ ఉంది, అన్నీ ఉన్నాయి, ఫీలింగ్స్ ఉన్నాయి, ఎమోషన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ గతంలో వాటిని అన్నిటినీ అణిచేసుకున్నారు. ఇప్పుడు ఇప్పుడు నెట్ ప్రెసెంట్ వీళ్ళకి మీ వైపుగా చెప్పాలి అనిపించినా సరే ఇప్పుడు మీరు వాకవే మోడ్లో ఉన్నారు.
ఓకేనా? దానివల్ల వీళ్ళకి అర్థం కావట్లేదు అనమాట. అండ్ మీకు చెప్పుకోవాలన్నా కానీ మీరు మాత్రం వాకవే మోడ్లో ఉన్నారు కదా, దానికి వీళ్ళు చాలా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు, రిగ్రెట్ ఫీలింగ్ కూడా వీళ్ళలో ఉందన్నమాట. ఓకేనా? ఓకేనా? చాలా రిగ్రెట్ ఫీలింగ్ అనేది వీళ్ళలో ఉంది. అండ్ వీళ్ళకి ఏంటంటే ఇక్కడ ఏంటంటే మీ గురించి అండ్ బయట వ్యక్తుల గురించి కూడా వీళ్ళకి ఉన్న కన్ఫ్యూజన్ ఒకటి ఉంది వీళ్ళల్లో. వీళ్ళకి ఎవరు చేయూతనిచ్చేవాళ్ళు లేరు. ఈ సమస్య ఎలా ముందుకు వెళుతుంది, ఈ సమస్యల నుంచి ఎలా బయటపడతాను, అన్ని వైపులా సమస్యలు ఉన్నాయి, వాటిలో నుంచి ఎలా బయటపడతాను, వీళ్ళకి లోన్లీ ఫీలింగ్ అనేది ఉందండి. అంటే ఎవరు తోడు లేరు, అంటే చెప్పుకోవటానికి కూడా ఎవరు తోడు లేరు. అండ్ ఇంకోటి ఏంటంటే మీ వైజ్గా ఫీలింగ్స్ ఎమోషన్స్ వచ్చినప్పుడు వీళ్ళ చుట్టుపక్కల ఎంతమంది ఉన్నా సరే వీళ్ళు ఒంటరిగా ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. అండ్ ఆ ఒంటరితనంలో మీతో గడిపిన రోజుల్ని గుర్తు చేసుకుంటూ వీళ్ళు ఒంటరిగా ఫీల్ అవుతున్నారనమాట. మీరు చూస్తేనేమో వాకవే మోడ్లో ఉన్నారు, ఈ రిలేషన్షిప్ నాకు వద్దు, ఇక నా వల్ల కాదు అని మీరు వాకవే మోడ్లో ఉన్నారు. ఈ పర్సన్కి అది చాలా బాగా అర్థం అవుతుందన్నమాట. చెప్పాను కదా, ఇక్కడ బయట వ్యక్తులతో కూడా వీళ్ళకి సమస్యలు ఉన్నాయి. ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్లో ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్తో కూడా వీళ్ళకి ప్రాబ్లమ్స్ అనేవి, గొడవలు అనేవి జరుగుతున్నాయి, ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ నేను కూడా ఏ స్టెప్ తీసుకోలేను, ఎందుకంటే మీరు కూడా వాకవే మోడ్లో ఉన్నారు కదా, నేను కూడా ఏ స్టెప్ తీసుకోలేను ఈ రిలేషన్షిప్ పట్ల. కానీ ఏంటంటే దేవుడి మీద భారం వేసి నేను కూడా ఏ స్టెప్ తీసుకోలేను. అంటే ఏం జరుగుతుందో ఎలా జరుగుతుందో అలా జరగనివ్వటమే. నా నాకైతే ఐడియాస్ ఉన్నా కానీ అవి ఏ ఏ విధంగా అమలు పరిస్తే అవి నిలబడతాయి, అంటే అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. మీ వైపుగా నిలబెట్టుకోవాలి అని ఉంది, బయట వ్యక్తులతో ఫ్యామిలీ మెంబర్స్తో వాళ్ళతో కూడా ప్రాబ్లమ్స్ అనేవి తగ్గించుకోవాలి, గొడవలు లేకుండా ఉండాలి అన్న వైజ్గా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. అండ్ మీ వైపుగా ఒక సమస్య, కర్మ వ్యక్తులతో వేరే సమస్య అనమాట. ఇక్కడ మీ సమస్య చూస్తే చెప్పాను కదా, మీ వైపుగా స్టెప్ తీసుకుందాము అంటే మాత్రం వీళ్ళు ఆలోచిస్తున్నారు. చెప్పాను కదా, ఎలా నిలబెట్టుకోవాలి, ఎలా ఆ రిలేషన్షిప్ వైపుగా వెళ్ళాలి. అండ్ ఒకవేళ నిలబెట్టుకున్నా సరే మళ్ళీ గతంలో చేసినట్టు మోసం చేయకుండా, ఎండ్ చేసేయకుండా, మిమ్మల్ని బాధ పెట్టకుండా బాగా చూసుకోవాలి ఇప్పుడు ఎట్ ప్రెసెంట్. అలా అయితేనే మీ రిలేషన్షిప్లోకి రావాలి, లేకపోతే ఈక్వల్గా సమానంగా ప్రేమని ఇవ్వాలి. అలా అయితేనే రిలేషన్షిప్లో నేను రావాలి, లేకపోతే రిలేషన్షిప్లో నుంచి వాకవే నేను చేసేయాల్సిందే తప్పదు అన్నట్లుగా వీళ్ళు ఆలోచిస్తున్నారు. ఎందుకంటే గతంలో నుంచి కూడా ఇప్పటి వరకు మీరు పడుతున్న బాధకి వాళ్ళకి తెలుసు అనమాట. ఓకేనా? వాళ్ళు మోసం చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు మీరు ఏదైతే బాధపడ్డారో ఆ విషయం గురించి వాళ్ళకి తెలుసు అనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే తనను తను చెప్పాను కదా, తనైతే స్టెప్ తీసుకోను, భగవంతుడి మీద భారం వేసి ఏదైతే అది జరుగుతుంది, నేనైతే ఏ స్టెప్ తీసుకోలేను. కానీ వీళ్ళకి ఏంటంటే ఒక స్టేబుల్ రిలేషన్షిప్ అయినా సరే మీతో కావాలి. అంటే కాల్స్ కానీ మెసేజ్ కానీ మీతో మాట్లాడాలి అంటే మీ మీ వైజ్గా బాధలను తెలుసుకోవాలి, నా వైజ్గా వాళ్ళ వైజ్గా బాధల్ని మీతో పంచుకోవాలి. అంటే వీళ్ళ లైఫ్లో ఎవరు లేరు, ఎంత ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నా ఎంత థర్డ్ పర్సన్ ఉన్నా వాళ్ళతో చెప్పుకోలేని బాధలు కూడా చాలా వరకు వీళ్ళ మనసులో ఉన్నాయి. దానివల్ల వీళ్ళు మునిగిపోయినట్లుగా వీళ్ళకి అనిపిస్తుంది అనమాట. ఆ బాధల వైజ్గా వీళ్ళకి మునిగిపోయినట్లుగా అనిపిస్తుంది. దానివల్ల ఏంటంటే మీ వైపుగా ఒక స్టేబుల్ రిలేషన్షిప్ అయినా ఆ ఫ్రెండ్ లాగా అయినా మీ మీ లై మీ లైఫ్లో ఉండాలి, ఒక స్టేబుల్ రిలేషన్షిప్ అయినా కావాలి మీతోటి అని అనిపిస్తుంది. వీళ్ళకి నైట్ టైం నిద్ర పట్టట్లేదు అండ్ దాని గురించి ఆలోచిస్తున్నారు. ఎలా లేట్ నైట్స్ ఎక్కువగా నిద్ర పట్టకపోవటం, ఎలా రిలేషన్షిప్ని స్టార్ట్ చేయాలి, ఎలా రిలేషన్షిప్లో నిలబడాలి, ఎలా చేస్తే ఏమవుతుంది, ఈ ఈ ఇప్పుడు వచ్చిన ఐడియాని రేపు రేపు అమలు చేస్తే అది ఏం జరుగుతుందో ఎలా అవుతుందో తెలియదు అన్నట్లుగా వీళ్ళకి నైట్ టైం కూడా నిద్ర పట్టట్లేదు అనమాట. అన్ని సమస్యలు ఒక్కసారి మీద పడ్డాయి. ఈ సమస్యల నుంచి నేను ఎలా బయటికి రావాలి, ఏ విధంగా బయటికి రావాలి అన్నట్లుగా ఆలోచిస్తున్నారు. అండ్ మీరు గతంలో నుంచి ఇప్పటి వరకు కూడా చాలా కేరింగ్ పర్సన్ అండ్ చాలా మంచి పర్సన్ అని వీళ్ళకి తెలుసు అన్నమాట. గతంలో మీరు చాలా ప్రేమగా చూసుకునేవాళ్ళు, చాలా మంచిగా ఉండేవాళ్ళు. తనని తను బాధపడుతున్నా కూడా సరే మీరు ఓదార్చేవాళ్ళు తినని, ఒక చిన్న పిల్లలాగా చిన్న పిల్లవాడిలాగా కేర్ తీసుకునేవారు మీరు. అండ్ ఇక్కడ వాళ్ళు ఈక్వల్గా సమానంగా ప్రేమని ఇవ్వలేకపోయినా సరే మీరు మీ ప్రేమని మాత్రం వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. అది కూడా గుర్తొస్తుంది వీళ్ళకి. అది కూడా ఒక ఇలాంటి పర్సన్స్ నా నా లైఫ్లో ఉండటం నేను చేసుకున్న అదృష్టం. కానీ ఇలాంటి పర్సన్ని నేను వదిలేసుకున్నాను, ఇలాంటి పర్సన్ వదిలేసుకొని ఫ్యామిలీ వైజ్గా వెళ్ళిపోయి ఫ్యామిలీ వైజ్గా వెళ్ళిపోయి వాళ్ళతో వాళ్ళు మంచిగా ఉంటారు, వాళ్ళు బాగుంటారని వాళ్ళ వైపుగా వెళ్ళిపోయాను. కానీ అక్కడ అలా సిచ్యువేషన్ అలా లేదు. మీ వైపుగా మాత్రం మీరు చాలా బాగా చూసుకునేవాళ్ళు, చాలా ప్రేమ ఇచ్చేవాళ్ళు, చాలా కేరింగ్ తీసుకునేవాళ్ళు. వీళ్ళ విషయంలో ఏ బాధ వచ్చినా సరే మీరు దాన్ని సాల్వ్ చేసేవాళ్ళు. అంటే వీళ్ళకి ఐడియాస్ తట్టకపోయినా ఏదో ఒక చిన్న ఐడియా ఇచ్చైనా సరే దాన్ని సాల్వ్ చేసేవాళ్ళు అనమాట. అలా కూడా వీళ్ళు ఆలోచిస్తున్నారు. అండ్ ఇక్కడ ఏంటంటే వీళ్ళు అట్ ప్రెసెంట్ అయితే నో కాంటాక్ట్ are less కాంటాక్ట్లో ఉంది సిచ్యువేషన్. ఓకేనా? గతంలో వీళ్ళు వాకవే చేసేసారు రిలేషన్షిప్ పట్ల. అండ్ మీరు కూడా ఈ రిలేషన్షిప్ పట్ల చాలా బాధపడ్డారు అని తెలుసు వీళ్ళకి. మీరు కూడా కాలావేళ పడ్డారు ఈ రిలేషన్షిప్ నిలబెట్టుకోవాలని కాలావేళ పడ్డారు, నిలబె నిలబెట్టుకోవాలి నాకు మీరు ఒక మంచి పర్సన్, డెడికేటెడ్ పర్సన్ ఈ రిలేషన్షిప్ పట్ల అని వీళ్ళకి తెలుసు. అంటే నేను చెప్పాను ఇక్కడ వచ్చింది కదా కార్డు, వాళ్ళు తప్పితే ఇంకా ఎలాంటి రిలేషన్షిప్ నాకు అవసరం లేదు, వీళ్ళుంటే లైఫ్ చాలు, ఇంకా నాకు ఎవరు అవసరం లేదు, వీళ్ళు వాకవే చేస్తే ఓకే, ఇంకా ఎవరు నా లైఫ్లో రావద్దు, నాకు అవసరం లేదు అని వీళ్ళకి అని మీరు ఏదైతే గతంలో వీళ్ళకి చెప్పారో ఇప్పుడు అట్ ప్రెసెంట్ అదే పోర్ట్రే చేస్తున్నారు. కాబట్టి దానికి వాళ్ళు అట్రాక్ట్ అవుతున్నారు అనమాట. ఓకేనా? దానికి మీ దీన్ని డెడికే మీరు డెడికేటెడ్ పర్సన్. ఓకేనా? వీళ్ళకి నిలబెట్టుకోవాలి అని అనిపిస్తోంది ఈ రిలేషన్షిప్. కానీ మీరు వాకవే మోడ్లో ఉన్నారు. వీళ్ళ లైఫ్లో ఫ్యామిలీ ఉంది అండ్ థర్డ్ పర్సన్ కూడా ఉన్నారు. దాని గురించి ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. ఓకే, ఇంకా కార్డ్స్ తీస్తాను. ఇంకా కార్డ్స్ చూపించండి durga bhavani మాత. ఓకే, ధైర్యం చేయలేను ఈ రిలేషన్షిప్ పట్ల, ఫ్యామిలీ ఉంది, థర్డ్ పర్సన్ ఉన్నారు కదా, ఈ రిలేషన్షిప్ పట్ల నేను ధైర్యం చేయలేను. అదే వస్తుంది కదా, ఇంకేమన్నారు, ఎన్ని రోజులు నిలబెట్టుకోలేను నిలబెట్టుకోలేను అని అంటూ ఉంటారు. పూర్తిగా వాకవే చేసేసిన వాళ్ళు వాకవే చేసినట్టు ఉండాలి. లేదు అంటే ఆన్ ఆఫ్ చేయకూడదు కదా, చేయకూడదు కదా. ఎవరి లైఫ్ని స్పాయిల్ చేస్తారు? ఇక్కడ వాళ్ళంతటికి వాళ్ళే మీ లైఫ్లోకి వచ్చారు, మీరు వెళ్ళలేదు వాళ్ళ లైఫ్లోకి. ఓకే, ఒక కార్డు పట్టింది తీస్తాను. మీ వైజ్గా రిలేషన్షిప్ని గ్రోత్ తీసుకురావాలి అని అనిపిస్తుంది వీళ్ళకి. వీళ్ళకి సోల్మేట్ కైండ్ ఆఫ్ బాండ్ అనేది ఫీల్ అవుతున్నారండి. ఇదేదో గత జన్మలో రుణబంధం. అండ్ ఇక్కడ మ్యారేజ్ అయిపోయినా సరే మళ్ళీ మీ వైపుగా ఏదైతే ఫీలింగ్స్ ఎమోషన్స్ మీ వైపుగా వస్తున్నాయో దానికి వీళ్ళు soulmate kind of bond feel అవుతున్నారన్నమాట. ఓకేనా? అండ్ ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది. కానీ ఏంటంటే మీరు వాకవే మోడ్లో ఉన్నారు కదా, నేను వాకవే చేయాల్సి వాకవే చేయాలా అన్నట్లుగా ఆలోచిస్తున్నారు వీళ్ళు. గతంలో వాకవే చేసేసారు కదా, కానీ మీ వైపుగా ఒక ఛాన్స్ తీసుకోవాలి అని ఆలోచిస్తున్నారు. కానీ మీరు మీ లైఫ్లో బిందాస్గా ఉన్నారు కదా, గతంలో ఎండ్ అయిపోయింది రిలేషన్షిప్, ఇప్పుడు బ్రేక్ అయి గతంలో బ్రేక్ అయిపోయింది, ఇప్పుడు కూడా ఇంకా ఆ సిచ్యువేషన్లోనే ఉంది రిలేషన్షిప్. ఓకే, బ్లైండ్గా స్టెప్ తీసుకోవాలి అని అనిపిస్తుంది రిలేషన్షిప్ పట్ల. కానీ తెలియని ఒక అలజడి, మైండ్ అంతా డిస్టర్బ్గా అలజడిగా ఉంది వీళ్ళకి. ఓకే, మీరు కూడా కొంతమందిలో మీరు కూడా వీళ్ళకి ఒక ఛాన్స్ ఇచ్చి చూస్తే బాగుండు, ఒక ఛాన్స్ ఇచ్చి చూద్దామా అని అనిపిస్తుంది. అంటే వెయిట్ చేయాలి అని అనిపిస్తుంది రిలేషన్షిప్ పట్ల. అంటే వాళ్ళంతటికి వాళ్ళు వస్తారేమో అని వెయిట్ చేయాలి అని అనిపిస్తుంది అనమాట మీకు.
వాళ్ళు కూడా ఒక ఛాన్స్ తీసుకుందామా అని ఆలోచిస్తున్నారు. కానీ మీ లైఫ్లో మీరు బిందాస్గా ఉంటున్నారు కదా అని ఆలోచిస్తున్నారు. అండ్ ఆల్రెడీ బ్రేక్ అయిపోయింది కదా, ఇంకా ఈ రిలేషన్షిప్ ఎలా నిలబడుతుంది, బ్లైండ్గా నేను ఒక స్టెప్ అయినా తీసుకోవాలి, కానీ మైండ్ అంతా డిస్టర్బ్గా అలజడిగా ఉంది. ఓకేనా? ఓకే అండి, ఇక్కడైతే అందరూ వచ్చారు కాబట్టి మీరు మీకు ఎలా రెజినేట్ అయింది అనేది నా కామెంట్ ద్వారా తెలియచేయండి. ఎవరెవరు ఏ సిచ్యువేషన్లో ఉన్నారనేది నాకు తెలియదు కాబట్టి నాకు ఇక్కడ అందరూ వచ్చినట్టుగా కనిపిస్తుంది. అంటే సపరేట్ సపరేట్ మ్యారేజ్ వాళ్ళు వచ్చారు, అండ్ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారు, అంటే ఎవరి లైఫ్లో ఫ్యామిలీ ఉందో వాళ్ళు వచ్చారు, అండ్ కొంతమంది లవర్స్ వచ్చారు. ఇంకా మీరు ఇంకా లైక్స్ చేస్తే ఇంకా మీ ఎనర్జీస్ అనేవి ఇంకా వస్తాయి. ఇంకా నేను ఎక్కువ చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అండ్ ఇక్కడ పర్సనల్ రీడింగ్స్ తీసుకోవటానికి డిస్క్రిప్షన్ బాక్స్లో అండ్ వీడియో టైటిల్ కింద నెంబర్ ఇస్తున్నాను. ఎవరైతే పర్సనల్ రీడింగ్ కావాలి అనుకున్న వాళ్ళు దానికి వాట్సాప్ నెంబర్, వాట్సాప్ మెసేజ్ కానివ్వండి, ఆ వాట్సాప్ కాల్ కానివ్వండి చేయొచ్చు. అండ్ ఇక్కడ ఇక్కడ వచ్చినంత పాజిటివ్ కానివ్వండి, నెగిటివ్ కానివ్వండి, పర్సనల్ రీడింగ్లో రావచ్చు, రాకపోవచ్చు. మీరు దాన్ని బట్టి రిలేషన్షిప్ని ఎండ్ చేసేయాలా, వాకవే అంటే రిలేషన్షిప్ని ఎండ్ చేసేయాలా లేకపోతే వీళ్ళ కోసం వెయిట్ చేయాలా అనేది ఆ పర్సనల్ రీడింగ్స్లోనే చెప్పొచ్చండి. ఇలా అయితే మనకి తెలియదు, ఎందుకంటే అందరూ చూస్తూ ఉంటారు కాబట్టి, అందరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి కాబట్టి, లైక్ చేస్తూ ఉంటారు కాబట్టి, అందరికీ ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి కాబట్టి మనం ఇలా చెప్పలేం. కాబట్టి అలా సపరేట్గా పర్సన్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే మీరు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. అండ్ వీడియో టైటిల్ కింద కూడా నెంబర్ ఇస్తున్నాను, దానికి అదే నెంబరు, సేమ్ నెంబర్, దానికి కూడా దానికి కూడా మెసేజ్ పెట్టచ్చు, అలా కూడా మెసేజ్ పెట్టచ్చు. ఓకే, ఇక్కడ ఇంకోటి ఏంటంటే వీడియోస్ మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియోలో లైక్ చేయమండి, లైక్ చేయండి, లైక్ చేయండి అంటున్నారు, నస పెడుతున్నారు అనుకోవద్దు. లైక్ చేస్తేనే నాకు మీ ఎనర్జీస్ అనేవి వస్తాయండి. ఇంకా నేను చెప్పాలి అనుకుంటాను, ఇంకా చెప్పగలుగుతాను కూడా. ఇంకా అందుకని లైక్ చేయమంటున్నారు. షేర్ చేసుకుంటే ఏంటంటే ఇంకొకళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా కొత్త వాళ్ళు ఎవరైనా. అండ్ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుంటే నా కొత్త వీడియోస్ ఏమన్నా ఉంటే అవి పెట్టినప్పుడు, కొత్త వీడియోస్ ఏమన్నా పెట్టినప్పుడు అవి నోటిఫికేషన్ అనేది మీకు వస్తుందన్నమాట. ఓకేనా? ఇంకా నేను చాలా వీడియోస్ చేశానండి, అవి కూడా చూసి వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, బాయ్.